ఇండి కూటమి పార్టీలతో సఖ్యతపై స్పష్టత ఇచ్చారు జగన్. ఢిల్లీలో వైసీపీ నిరసనకి కాంగ్రెస్ తప్ప ఇండి కూటమిలో పార్టీలన్నీ వచ్చాయంటున్నారు జగన్. కాంగ్రెస్ మాత్రం ఎందుకు సంఘీభావం ప్రకటించలేదో అది వాళ్లకే తెలియాలంటున్నారు. హత్య రాజకీయాల విషయంలో కాంగ్రెస్కి మణిపూర్లో ఒక రూల్, ఏపీలో మరో రూలా అని ప్రశ్నించారు. మణిపూర్ లాంటి పరిస్థితే ఏపీలో ఉంటే కాంగ్రెస్ ఎందుకు స్పందించదంటున్నారు. టీడీపీకి కాంగ్రెస్కి చంద్రబాబుకి రేవంత్కి మధ్య సంబంధం వాళ్లే చెప్పాలి. మాకు అండగా ఉండి మాతో కలిసొచ్చే పార్టీలతో భవిష్యత్తులోనూ కలిసి పోరాడతామంటున్నారు జగన్.
నువ్వు చెప్తా ఉన్న మీ నువ్వు చెప్తా ఉన్న ఇండియా కూటమికి సంబంధించిన పార్టీలు మిగతా పార్టీలు వచ్చాయి, కాంగ్రెస్ పార్టీ రాలా. కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాలేదు అని కాంగ్రెస్ పార్టీని అడగాల.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Chandrababu నాయుడుకు వాళ్లకు ఉన్న సంబంధాలు ఏమిటి అని కాంగ్రెస్ పార్టీని అడగాల. రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబు నాయుడు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలతో కాంటాక్ట్ మెయింటైన్ చేస్తూ ఉన్నాడని కాంగ్రెస్ పార్టీని అడగాల. రాష్ట్రంలో జరుగుతూ ఉన్న అరాచకాలు కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంటే మణిపూర్లో ఏమో ధ్వజమెత్తుతాడు, ఆంధ్ర రాష్ట్రంలో అటువంటి కార్యక్రమం అటువంటి గొడవలే ఇక్కడ జరుగుతూ ఉన్నప్పుడు, అంత దారుణంగా అగత్యాలు జరుగుతూ ఉన్నప్పుడు ఎందుకు మరి వచ్చి మద్దతు ఇవ్వడం లేదు? అడగాల కదా. ఎవరైతే వచ్చి మనకు మద్దతు ఇస్తారు, ఎవరైతే రాష్ట్రంలో జరుగుతూ ఉన్న అన్యాయాల మీద తోడుగా ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళందరితో కలిసి ఖచ్చితంగా పోరాటం చేసే కార్యక్రమంలో అడుగులు ముందుకు వేసే కార్యక్రమంలో జరుగుతాయి. బీజేపీని పిలిచాము, కాంగ్రెస్ని పిలిచాము, సమాజ్వాదీ పార్టీని పిలిచాము, మళ్ళీ మన మమతా బెనర్జీ గారిని పిలిచాము, అన్ని పార్టీలని పిలిచినాము. వచ్చిన వాళ్ళందరితో కలుపుకొని వచ్చిన వాళ్ళందరితో కలిసి పోరాటం చేసే విధంగా అడుగులు వేస్తాం. ఎందుకు వేయకుండా ఎందుకు వేయకుండా ఉంటాం? అల్టిమేట్గా న్యాయం జరగాల, అల్టిమేట్గా ధర్మం జరగాల. మన వాళ్ళకి ఇటువంటి కార్యక్రమాలు ఏదైనా మన వాళ్ళ మీద జరగాలి అని అంటే అది వాయిస్ పైకి లేయాల.